వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే.
నాలుగు పైసలు నూట పన్నెండు పైసలు పెంచింది. ఇది సరి అయింది కాదు. కేంద్ర ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాల నుంచి మధ్యాహ్న భోజన కార్మికులు ఎలాంటి సౌకర్యాలు కల్పించకపోగా స్లాబ్ రేటు కూడా పెంచడం లేదు. వేతనం అయితే ఆరు వందల రూపాయలే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇదంతా కేంద్ర ప్రభుత్వం కుట్రలో భాగంగా జరుగుతూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిసి నిర్వహించవలసిన ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని పిల్లలకు, బడుగు బలహీన వర్గాల కార్మికులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా, వేతనాలు ఇవ్వకుండా, స్లాబ్ రేట్ సరిగ్గా ఇవ్వకుండా, నాణ్యమైన భోజనం పెట్టరని, మెనూ ప్రకారం పెట్టరని చెప్పి ఈ మధ్యకాలంలో అది ఐఏఎస్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ చెప్తా ఉన్నది. మేము ఒకటే చెప్తా ఉన్నాం ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం పెంచాల్సిన ఇరవై రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు రెండు సంవత్సరాలు సంబంధించిన స్లాబ్ రేటు పెంచలేని పరిస్థితి, మళ్ళీ నాణ్యమైన భోజనం పెట్టమని చెప్పి ఎంతవరకు సమంజసమని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని చూడాల్సిన బాధ్యత ఉన్నది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు పెంచి సంవత్సరం అవుతుంది. దానికి అనుగుణంగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వము సిక్స్టీ పర్సెంట్ కింద ఇవ్వాలా. గతంలో యూపీఏ ప్రభుత్వం రెండో సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వము ఏడు పాయింట్ ఐదు శాతం ఉంటే ప్రభు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదకొండు సంవత్సరాల్లో సందర్భంగా ఆరు శాతాన్ని కుదించడం జరిగింది. మరి బీజేపీ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఈ బడుగు బలహీన వర్గాల మీద కానీ ఈ పౌష్టికారం అందించిన చిన్న పిల్లల మీద ఎలాంటి ప్రేమ ఉన్నదో మీరు అందరూ గమనించవలసిందిగా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. వీరందరికీ కూడా ఇరవై ఐదు రూపాయలు ఇవ్వాలి, లేదా నిత్యావసర వస్తువులు అన్ని సరఫరా చేయాలని చెప్పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ ఈ సమస్యలు పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం మీద ఆందోళన చేపట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచిన సమస్య పరిష్కరించుకుంటాము. ఈ మధ్య కాలంలోనే కొడంగల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు కిచెన్ సెంట్రలైజ్ కిచెన్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము చెప్తా ఉన్నాము, ఇక్కడ వేడి వేడి అన్నం పెట్టే సందర్భంలో ఇవ్వ ఇవ్వాల్సిన బకాయిలు నిజామాబాద్ జిల్లాకు ఎనిమిది కోట్ల రూపాయలు బకాయి ఉన్నది. అవి ఇవ్వకుండా నాణ్యమైన భోజనం పెట్టాలా, మెనూ ప్రకారం పెట్టాలంటే సరి అయింది కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి హెచ్చరిస్తూ ఉన్నాము, మాకు ప్రతి నెల బిల్లులు ఇవ్వాల్సిన బాధ్యత ఇవ్వాలి, అదేవిధంగా వేతనాలు కూడా ఇవ్వాలి. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీని పదివేల రూపాయలు ఏదైతే ఉన్నారో ఆ పదివేలు కూడా అమలు చేయాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిస్తూ ఉన్నాం.